అస్సలాము అలైకుం friends, welcome back to my channel Healthy Bites with Love. ఈరోజు అయితే మనం చేయబోతున్నాం కరివేపాకు చికెన్. ఇది తినడానికి టేస్టీయే కాదు, చాలా హెల్తీగా జ్యూసీ చికెన్. ఆ కరివేపాకు ఫ్లేవర్ ఆహా ఏ రుచిగా ఉంటుందో. దీనికోసం అయితే మనకి ఫస్ట్ అన్నిటికన్నా ఒక కట్ చేసిన ఆనియన్ తీసుకుందాం. ఇదైతే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఇదైతే 6 పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియా, సాల్ట్. ఇదైతే 1 కప్పు కరివేపాకు మంచిగా క్లీన్ చేసి పెట్టింది. అండ్ ఇదైతే 1 కేజీ చికెన్, ఇది 1 టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు మనం అన్నిటికన్నా ఈ కరివేపాకు పేస్ట్ చేసుకుందాం. ఏదైతే కరివేపాకు ఉందో దాంట్లో ఈ జీలకర్ర, ధనియాలు, సాల్ట్, పచ్చిమిర్చి వేసి మంచిగా వేసుకుందాం. ఇంకా ప్రాసెస్లో వెళ్ళిపోదాం. ఇక్కడ అన్నిటికన్నా ఫస్ట్ ఒక ప్యాన్లో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని, ఈ ఆయిల్ వేడైన తర్వాత ఏదైతే ఆనియన్స్ ఉన్నాయో అది వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. మన ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి దీన్ని కూడా ఇంకో నిమిషం పాటు మంచిగా ఫ్రై చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. దీంట్లో మనం ఏదైతే చికెన్ ఉందో ఇది వేసేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్లో ఈ చికెన్ మంచిగా కలిసేలాగా 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద ఇలాగే కలుపుతూ ఉందాం. ఇక్కడైతే మనం నీళ్ళు కొంచెం కూడా వేయడం అవసరం లేదు. ఇదైతే మన చికెన్ ఉందో అది మగ్గేటప్పుడు ఆల్రెడీ వాటర్ రిలీజ్ అవుద్ది కాబట్టి దీనికి లిడ్ పెట్టి ఒక 5 నిమిషాల పాటు వదిలేసి దాని తర్వాత కొంచెం సాల్ట్ వేసి ఇంకొకసారి మంచిగా మిక్స్ చేసి కుందాం ఫ్రెండ్స్. ఇదైతే మన చికెన్ ఉందో 80% మంచిగా ఉడికిపోయింది. మీరైతే చూడొచ్చు, మన చికెన్ మీద లైట్గా బ్రౌన్ కలర్ మార్క్స్ వచ్చేసాయి. అంటే మనం చికెన్ ఏదైతే ఉందో మంచిగా ఉడికిపోయిందని. ఇక్కడ ఇంకోసారి మంచిగా మిక్స్ చేసి మన చికెన్ ఏదైతే ఉందో కొంచెం వాటర్ ఇంకేంతవరకు 5 మినిట్స్ ఇలాగే ఓపెన్లో పెట్టి ఫ్రై చేసుకుందాం. ఇంకా ఇక్కడ మనం ఏదైతే కరివేపాకు పేస్ట్ ఉందో అది వేసేసి ఇంకోసారి మంచిగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇది హై ఫ్లేమ్ మీద పెట్టి ఈ కరివేపాకు పేస్ట్ ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకుందాం. అండ్ ఇలాగే కలుపుతూ ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలాగే ఫ్రై చేయడం వల్ల ఏంటంటే మన కరివేపాకు ఏదైతే ఉందో మంచిగా ఫ్లేవర్ ఆ ముక్కలకి పట్టి ఫ్లేవర్ ఎన్హాన్స్ అయ్యి వచ్చింది. సో ఇలాగే కలుపుదాం ఇంకొక 5 మినిట్స్. ఇలా 5 మినిట్స్ కలిపిన తర్వాత దీని మీద మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు వదిలేద్దాం. ఇప్పుడు 5 నిమిషాల పాటు తర్వాత చూస్తే మనం ఏదైతే చికెన్ ఉందో మంచిగా డ్రై అయిపోయింది. కరివేపాకు ఫ్లేవర్ అంతా బాగా చికెన్ ముక్కలకి పట్టుకుంది.
ఇక్కడ ఏదైతే మన హోమ్ మేడ్ గరం మసాలా ఉందో అది ఒక 1 టేబుల్ స్పూన్ వేసేసుకుందాం. ఇలాగే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుందాం ఫ్రెండ్స్. అంతే, మన ఎంతో రుచికరమైన కరివేపాకు చికెన్ అయితే రెడీ అయిపోయింది. మీ అందరికీ తెలిసిందే కరివేపాకు మనకి ఎంత బెనిఫిషియలో మన హెయిర్కి, స్కిన్కి. సో ఈ కరివేపాకు చికెన్ కంపల్సరీగా ట్రై చేయండి. ఇంకా నాకు కామెంట్ సెక్షన్స్లో చెప్ప నచ్చిందా లేదనేది. ఇలాంటి ఇంకొన్ని రెసిపీస్ కోసం నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ కంపల్సరీగా ప్రెస్ చేయండి. ఇంకో రెసిపీతో కలుద్దాం ఫ్రెండ్స్. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్, టేక్ కేర్.